హాయ్ అండి, నమస్తే. టమాటా పచ్చడి అండి. అది టమాటా పచ్చడి. టమాటాలు, పండు టమాటాలు తీసుకోవాలి. తీసుకుని ముక్కలు కట్ చేసుకొని కొంచెం ఆయిల్లో ఉడికించుకోవాలి. నీరంతా పోయే వరకు ఉడికించుకోవాలి. దానిలోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత చల్లార్చుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత కొన్ని ఆవాలు మెంతులు అయితే వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు మనం ఒక కళాయిలో తాలింపు వేసేసుకొని చల్లార్చుకోవాలి, పక్కన పెట్టి. కారం కలిపేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళు కారం అయితే కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత చల్లారిపోయిన తాలింపు ఈ టమాటా పచ్చళ్ళు వేసుకోవాలి. తడి తగలకుండా ఉంటే చాలా రోజులు ఉంటుంది. దగ్గర దగ్గర ఒక నెల కూడా ఉండొచ్చు, నెల 2 నెలలు కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా ఉంటుంది. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం చేసుకొని తినే ఎర్ర టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో చూడండి. ఓకేనా? ఇదివరకు నా పాత వీడియోలో కూడా ఉందండి టమాటా పచ్చడి, ఒకసారి పెట్టాను, అది ఇంకోలా చేశాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Vanta nachinda channelలోనే వీడియోస్ ఉంటాయి, చూడండి. ఇంకంతేనండి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఇంగువ అయితే వేసుకోండి. నేనైతే ఒక చిటికెడు ఇంగువ అయితే వేసాను తాలింపులో. పచ్చళ్ళకి ఇంగువ వేస్తే బాగుంటుంది కదా, మంచి వాసన వస్తుంది, చక్కని టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకంతే, తాలింపు వేసుకొని కలిపేసుకోవడమే. చాలా బాగుంటుంది టమాటా పచ్చడి, రెడీమేడ్ టమాటా పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా. బాక్సులలో పిల్లలకి బాక్సులో పెట్టచ్చు. ఎప్పుడైనా మనం బద్దకించి కూర వండకపోయినా టమాటా పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. Thank you.